మంత్రి గారు ఆ, ప్రశ్నలు అన్నిటికీ సరైన సమాధానం చెప్పారు అధ్యక్ష. అయితే ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి ఇప్పటి వరకు ఈ రెండు సంవత్సరాల్లోని జరిగిన బెటర్మెంట్ అనేది సమాధానంలో వచ్చింది అధ్యక్ష. కానీ మెయిన్ థింగ్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వాళ్ళలోని హాస్టల్స్ రన్ చేయటం ఒక నార్మల్ షెల్టర్స్లా రన్ చేశారు, కానీ ఒక ఇంప్రూవ్డ్ హాస్టల్స్ లాగా మెయింటెనెన్స్ తోటి ఉన్న హాస్టల్స్లా రన్ చేయలేదు అధ్యక్ష. ఇర్రెగ్యులారిటీ ఆఫ్ ఫ్రెండ్స్ ఫండ్స్ జరిగాయి అధ్యక్ష. అలాగే రిపేర్స్ అవన్నీ బిల్డింగ్స్ అయితే కొన్ని కూలిపోయి చాలా డ్యామేజ్ అయ్యాయి. డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ లేకపోయి ఉండింది. మెయింటెనెన్స్, ఒక్క నిమిషం ఆగండి కొంచెం, ఒక్క నిమిషం. ప్రతిసారి ఇలా డిస్టర్బ్ చేస్తుంటే నేను మీ మీద మర్యాదతోటి, నేను మా పార్టీ మర్యాదతోటి ఊరుకుంటే మీరు జరిగిన మీరు చేస్తున్న తప్పులు ఒక్క నిమిషం అవి ఆ వాటి గురించి కూడా రెండు వేల పద్నాలుగు మెంబర్స్ ప్లీజ్ ఒక నిమిషం.
Please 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 please
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులోని కొన్ని హాస్టల్స్లోని పిల్లలు వెనక్కి వెళ్లకుండా మేము ఆ హాస్టల్స్లో చదవము అని చాలా మంది హాస్టల్స్ బ్యాక్అవుట్ అయ్యాయి అధ్యక్ష.
madam madam
ఆ స్టూడెంట్స్ని దయచేసి ఎవరెవరైతే వెళ్ళిపోయి తిరిగి మేము రాము అనుకున్న వాళ్ళకి మళ్ళీ మేము అప్గ్రేడ్ అయ్యాము, మీరు మళ్ళీ తెచ్చి మా హాస్టల్స్లో జాయిన్ అవ్వండి అని మంత్రి గారు కోరాల్సిందిగా, వాళ్ళందరినీ ఒకసారి మళ్ళీ రప్పించాల్సిందిగా నేను మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష.
okay okay మంత్రి గారు.